బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం chandrababu లండన్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందుకు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. గ్రీన్ ఎనర్జీ, సెమీకండక్టర్లు, ఏవియేషన్ వంటి కీలక రంగాల్లో పెట్టుబడుల అంశంపై చర్చించారు. Is of doing business స్థానంలో స్పీడ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరగనున్న భాగస్వామ్య సదస్సుకు రావాల్సిందిగా పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. సీఎం chandrababu లండన్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందుకు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. గ్రీన్ ఎనర్జీ, సెమీకండక్టర్లు, ఏవియేషన్ వంటి కీలక రంగాల్లో పెట్టుబడుల అంశంపై చర్చించారు. Is of doing business స్థానంలో స్పీడ్ డూయింగ్ బిజినెస్ విధానాన్ని అమలు చేస్తున్నట్లు వివరించారు. ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరగనున్న భాగస్వామ్య సదస్సుకు రావాల్సిందిగా పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. మరి సీఎం లండన్ టూర్ మీద మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ప్రస్తుతం chandrababu లండన్లో ఉన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందుకు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని మీద తాజా అప్డేట్ ఏంటి నరేంద్ర?
ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu వెళ్ళారు. ఆ లండన్ పర్యటనలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకువచ్చేందుకు అక్కడున్నటువంటి వివిధ కంపెనీల ప్రముఖులు, అదేవిధంగా పారిశ్రామికవేత్తలతో కూడా Chandrababu Naidu భేటీ అవుతూ ఉన్నారు. ఒక పక్క నారా భువనేశ్వరికి సంబంధించినటువంటి అవార్డు అందుకునేందుకు వ్యక్తిగత కార్యక్రమంలో భాగంగా, అదేవిధంగా అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో కూడా Chandrababu Naidu భేటీ అవుతున్నాడు. నారా భువనేశ్వరి ఈరోజు అవార్డు అందుకోబోతున్నారు. ఆ అవార్డు కార్యక్రమాన్ని చూసేందుకు నారా Chandrababu Naidu లండన్ పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఈ సమయంలోనే అక్కడున్నటువంటి పారిశ్రామికవేత్తలతో కూడా Chandrababu Naidu కలిసి మాట్లాడుతూ ఉన్నారు. వివిధ కంపెనీల ప్రతినిధులతో కూడా ఆయన భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏ విధంగా సహకరిస్తుంది, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయంటే అంశాలను కూడా అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దృష్టికి Chandrababu Naidu తీసుకువెళ్లారు. ముఖ్యంగా జల రవాణా కానీ, లేకుంటే ఇటు ఖనిజాల వెలికితీతకు సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరులను కూడా Chandrababu Naidu అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు వివరించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలను కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యమై ఆంధ్రప్రదేశ్లో కూడా మెరుగైనటువంటి విద్యా ప్రమాణాలు పెంచే విధంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనే దాని మీద కూడా Chandrababu Naidu అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలతో కూడా సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. కొన్ని యూనివర్సిటీలను అయితే ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేయాలంటూ కూడా Chandrababu Naidu కోరటం జరిగింది. నిన్న దొరైస్వామితో కూడా ఏదైతే Chandrababu Naidu భేటీ అయి దీనికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా చర్చించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా 4 అంశాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలతో కలిసి పనిచేసే విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఉన్నటువంటి ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒక పక్క ఇప్పటికే naralokesh కూడా ఇతర దేశాలకు పెద్ద ఎత్తున వెళ్ళి అక్కడ పర్యటించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే పెట్టుబడిదారులను ఇటు ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మొన్న ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళి వచ్చారు. పెద్ద ఎత్తున ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు తెచ్చే విధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. దానికి తగిన విధంగానే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, వ్యాపారవేత్తలంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. మన గూగుల్ కూడా వైజాగ్కి రావడంలో Chandrababu Naidu ఎలాంటి రోల్ ప్లే చేశాడో మనం చూసాం. ఒక పక్క కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ విషయంలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా కేంద్రం పూర్తి స్థాయిలో వేగవంతంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంది. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు పెద్ద ఎత్తున ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే గత ప్రభుత్వంలో రాజధాని విషయంలో కూడా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఒక పక్క ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఏ రాష్ట్రాల్లో లేనటువంటి మంచి పరిపాలన ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా అన్ని రకాలుగా సహకరిస్తారు. ప్రభుత్వాలు కూడా పూర్తిగా ఇక స్టాండర్డ్గా ఉంటాయి. ఇక్కడ మీరు పెట్టుబడి ఏదైతే Chandrababu Naidu అమరావతి అనౌన్స్ చేసి రాజధానికి వెళ్ళినటువంటి సమయంలో వాళ్ళంతా కూడా మేమంతా కూడా మీతో భాగస్వాములు అవుతామంటే ముందుకు వస్తే, మొన్న మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu Naidu ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సింగపూర్ వెళ్తే ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇబ్బందులు పడతామేమో అన్నటువంటి భయాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే గత 5 ఏళ్లు రాష్ట్రంలో ఎలాంటి విధ్వంసం జరిగింది, రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అంటూ Chandrababu నాయుడే నేరుగా మాట్లాడారు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా పూర్తిగా కూడా పాలన మంచిగా ఉంటుంది, మంచి ప్రభుత్వం వచ్చింది, భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం కొనసాగుతుంది, అన్ని రకాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహకరిస్తాయి, మీరంతా కూడా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించాలంటూ కూడా కోరారు. దానికి వాళ్ళంతా కూడా సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు Chandrababu Naidu లండన్ పర్యటనలో కూడా ఏదైతే రేపు వైజాగ్లో జరగబోయేటువంటి సిఐ సమ్మిట్ ఉందో ఆ సమ్మిట్కి పెద్ద ఎత్తున పెట్టుబడిదారులను తీసుకువచ్చేందుకు చేసుకునేందుకు ఇప్పటికే naralokesh, Chandrababu Naidu విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను కలుస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏం కోరుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కోరుకుంటున్నారు, ఎలాంటి రాయితీలు కోరుకుంటున్నారు అనేది కూడా ఎప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి కూడా అది వ్యక్తిగత పర్యటనలో వెళ్ళినప్పటికీ Chandrababu Naidu అక్కడ పెట్టుబడులకు సంబంధించి, పారిశ్రామికవేత్తలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఉన్నతాధికారులను కలిసేందుకు కూడా ఎక్కువగా సమయం కేటాయిస్తూ ఉన్నారు. ఇప్పటికే వివిధ కంపెనీల ప్రతినిధులతో భేటీ అయ్యారు. ఇక 6వ తారీఖు వరకు ఈ పర్యటన కొనసాగుతుంది కాబట్టి అక్కడ ఇంక మరికొంతమంది ఉన్నతాధికారులను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. వివిధ కంపెనీల ప్రతినిధులను కూడా కలిసే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించడమే లక్ష్యంగా Chandrababu Naidu ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగానే ఇప్పటివరకు వస్తున్నటువంటి రిజల్ట్ చూస్తే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కూడా Chandrababu Naidu విదేశాలకు వెళ్తే తప్పనిసరిగా పెట్టుబడులు తీసుకువస్తారు, Chandrababu నాయుడిని నమ్మి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు వేస్తారంటూ కూడా బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉంది. రహీం,
నరేంద్ర, దాదాపు ఈ నెల 14, 15 తేదీల్లో విశాఖలో జరగనున్న ఏదైతే భాగస్వామ్య సదస్సుకు రావాల్సింది అనేక పారిశ్రామికవేత్తలకు సీఎం Chandrababu ఆహ్వానిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి వైజాగ్లో? దీనికి సంబంధించి ఇప్పటికే naralokesh కూడా దీనికి సంబంధించినట్టు మొత్తం ఆర్గనైజేషన్ పట్టించుకుంటున్నారన్న వార్తల నేపథ్యంలో ప్రస్తుతం వైజాగ్లో దీనికి సంబంధించినట్లు ఇదే నెలలో 14, 15 తేదీ కాబట్టి అక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఇప్పుడు అధికార యంత్రాంగం ఇంకా వేగంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఈసారి Chandrababu Naidu చేసుకునే విధంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. దానికి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్లు కానీ, లేకుంటే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి అకామిడేషన్స్ కానీ అవన్నీ కూడా ఇటు దీని పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో గతంలో ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళారో అంతకంటే వేగంగా అధికార యంత్రాంగం ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెట్టుబడులు పెట్టడానికి అనుకూల వాతావరణం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఆ కంపెనీలు పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాల్లో పెట్టుబడులు పెడితే ఎలా ఉంటుందనేది కూడా వాళ్ళకి వివరించేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులు పెట్టుబడులు పెడితే అవి మంచి ఫలితాలను ఇస్తాయి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మీరు భాగస్వాములైన వాళ్ళు అవుతారు.
Okay, right Narendra, right, thank you for update.